గ్రీన్ లాండ్ పనామా కాలువపై ట్రంప్ హెచ్చరిక జారీ చేశారు. ఈ డెన్మార్క్లో భాగంగా అయిన గ్రీన్ లాండ్ దీవి, దానిపై సైనిక చర్యలపై డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. డెన్మార్క్ ఏ విధంగా, అసలు ఈ దీవి ఎక్కడుంది, అసలు ఎవరి ఆధ్వర్యంలో ఉంది, ఒకసారి చూస్తే అర్థమవుతుంది. గ్రీన్లాండ్ డెన్మార్క్లో భాగంగా స్వయం ప్రతిపత్తి కలిగిన దీవిగా ఉన్న గ్రీన్లాండ్తో పాటు పనామా కాలువ ప్రాంతాలపై నియంత్రణ గురించి అమెరికా తదుపరి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన మనసులోని మాట బయట పెట్టడం జరిగింది. ఈ రెండు భూభాగాలను పట్టు సాధించేందుకు సైనిక వినియోగం అంశాన్ని తోసిపుచ్చలేమని మంగళవారం ఆయన మీడియా ఎదుట వెల్లడించారు. కాగా ట్రంప్ పెద్ద కుమారుడు డొనాల్డ్ ట్రంప్ జూనియర్ బృందం ప్రైవేట్ పర్యటన పేరుతో మంగళవారం గ్రీన్ ల్యాండ్ విచ్చేసింది. ఈ ట్యా ఈ ట్రంప్ ల్యాండింగ్ ఇన్ నూక్ పేరుతో వీడియో ట్రంప్ పోస్ట్ చేశారు. అంటే గ్రీన్లాండ్ దీవి మాకే చెందుతుందని డెన్మార్క్లో స్వయంప్రతి కలిగిన ఒక గ్రీన్లాండ్ దీవికి ట్రంప్ అయితే డెన్మార్క్ హెచ్చరించి జారీ చేశారు. ఏ విధంగా అంటే ఇది యాక్చువల్గా ఇది డెన్మార్క్లో భాగంగా స్వయంప్రతి కలిగిన ఈ దీవి చూడడానికి అద్భుతంగా, అందంగా, టూరిస్ట్ ప్లేస్గా, ఒక అందమైన ప్లేస్గా ఉంటుంది. అందుకని తన మనసులోని మాట వెళ్ళగక్కాడు ట్రంప్. ఇది ఎంతవరకు వెళ్తుందో చూడాలి, ముందు ముందు ఏం జరుగుతుందో చూడాలి.